Nandyal పట్టణంలో BJP party కార్యాలయం ప్రారంభం. Nandyal పట్టణంలో బీజేపీ అసెంబ్లీ పార్టీ కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షురాలు బైరెడ్డి శబరి ప్రారంభించారు. కార్యక్రమానికి జిల్లా convener Ramesh Naidu, assembly convener Abhiruchi Madhu, B J P నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అసెంబ్లీ కన్వీనర్ అభిరుచి మధు మాట్లాడుతూ వైసీపీ అవినీతి, అరాచకాలను ప్రజలకు తెలియజెబుతూ బీజేపీ పథకాలను ప్రజలకు వివరించడానికి కార్యాలయాన్ని ప్రారంభించినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Nandyal జిల్లాలో ఒక వారం క్రితము మనకు అసెంబ్లీ కన్వీనర్లు అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన Nandyal అసెంబ్లీ ముందుగా అభిరుచి మధు గారికి, అసెంబ్లీ కన్వీనర్ అయిన అభిరుచి మధు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఆయన ఆయన ఆధ్వర్యంలో ఒక అసెంబ్లీ స్థాయి కార్యాలయం అనేది ఇక్కడ ప్రారంభించాం. నేను జిల్లా అధ్యక్షురాలు అయిన తర్వాత, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు అయిన తర్వాత కంప్లీట్ జిల్లా కమిటీ, ఒక జంబో కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే మోర్చా కమిటీలు ఫుల్ఫిల్ అయ్యాయి. అందులో భాగంగా ముప్పై ఏడు మండలాలు ఉంటే ముప్పై ఆరు మండలాలు మండల కమిటీ కంప్లీట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మేము అందరం కలిసి ఇక్కడ ముఖ్య నాయకులు ఉన్నారు. మా ఇన్ఛార్జ్ గారు పోతుగుంట రమేష్ నాయుడు అన్న ఇన్స్ట్రక్షన్స్ పైన మేము ఇప్పుడు ముందు ముందు బూత్ కమిటీలు వేసుకుంటున్నాం. ప్రతి బూత్కి పదకొండు మంది ఉండేలాగా బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఎలక్షన్కి మేము ఎలక్షన్లో యాక్టివ్గా ఉండి ప్రతి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ నిలబడబోతున్నారు, ఖచ్చితంగా గెలవబోతున్నాం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ, నేను కోరేది ఒకటే, నేను అడిగేది ప్రశ్నించేది కూడా ఒకటే, ప్రజలు ఆలోచన చేసి ఓటు వేయండి. ఈసారి మాత్రం ఆలోచన చేసి ఓటు వేయండి. మీరు అందరూ గమనిస్తే వైసీపీ ప్రభుత్వము వచ్చి నాలుగున్నర సంవత్సరాలైంది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే నిల్. ఈ ప్రభుత్వము ఎలా అయిపోయిందంటే ఈతకాయ ఇచ్చి తా తాటికాయ లాక్కున్నట్టు ఉంది. ముఖ్యమంత్రి గారికి ఉర్లగడ్డ ఉల్లిగడ్డకే తేడా తెలీదు, ఇంకా ఆయనేం ముఖ్యమంత్రి నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఏ ఒక్క ఎమ్మెల్యే పని చేస్తున్నారా అంటే లేదు.
ఈ Nandyal జిల్లాలోనే చూసుకోండి, Nandyal టౌన్లో చూసుకోండి, వాళ్ళు తినడం తప్ప, డబ్బులు చేయడం తప్ప, పోయినసారి వంద కోట్లు ఖర్చు పెట్టినాము, మళ్ళీ ఈసారి రెండు వందల కోట్లు ఎట్లా సంపాదన చేయాలా, ఎట్లా సంపాదించాలా అనేదే ఉంది తప్ప వీళ్లకు ప్రజలకు మంచి చేయాలా అనేది అస్సలుకే లేదు. ఏ ఒక్క కా ఏ ఒక్క ఎమ్మెల్యేకి కానీ ముఖ్యమంత్రికి కానీ ఎవ్వరికీ లేదు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ ఒక్కటే ప్రజల వెంట ఉంటుంది. అది అందరూ కూడా అర్థం చేసుకొని భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షురాలు బైరెడ్డి శబరమ్మ గారు, జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు గారి సమక్షంలో వారి అనుమతితో నియోజకవర్గ అసెంబ్లీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి నన్ను కన్వీనర్గా పార్టీ రాష్ట్ర పార్టీ నియమించడం జరిగింది. అందులో భాగంగా ఆ నియామకం ప్రకారం మేము బూత్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి పార్టీని నియోజకవర్గంలో బలోపేతం చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. నియమించినందుకు జిల్లా అధ్యక్షురాలు శబరమ్మ గారికి, ఇన్ఛార్జ్ రమేష్ నాయుడు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటి నుంచి ప్రజలతోనే ఉంటూ ప్రజల పక్షాన ప్రశ్నిస్తూ ప్రభుత్వం చేసే అన్ని, రాష్ట్ర ప్రభుత్వం చేసే అన్ని తప్పులను కూడా నిలదీస్తూ ఎక్కడికెక్కడ పోరాటం చేస్తూ ప్రజలను ఆలో ఆలోచింపజేస్తూ ఈసారి ఎన్నికల ఎన్నికల్లో బీజేపీ నుంచి అత్యధిక సీట్లు అసెంబ్లీకి వెళ్ళేలాగా మా వంతు మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.